Divine sign దైవ సంకేతం. మంగళవారం ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. లూకా పన్నెండు యాభై మూడు. తండ్రి కుమారునికిని, కుమారుడు తండ్రికిని, తల్లి కుమార్తెకును, కుమార్తె తల్లికిని, అత్త కోడలికిని, కోడలు అత్తకును విరోధులుగా ఉందురని చెప్పెను. ఈనాటి దైవాంశము విరోధులుగా ఉందురు. మీకా ఏడు ఆరు. కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుచున్నాడు, కుమార్తె తల్లి మీదికిని, కోడలు అత్త మీదికిని లేచెదరు. ఎవరి ఇంటి వారు వారికే విరోధులగుదురు. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో నీలిక అనే ఒక మహిళ తన అత్త వృద్ధాశ్రమానికి వెళ్ళడానికి నిరాకరించిందనే కారణంతో ఆమెను కొట్టి హింసిస్తున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో ఎంతో వేదనకు గురిచేసింది. నీలిక తన అత్త అయిన సరళాపాత్రను వృద్ధాశ్రమానికి పంపమని తన భర్త విశాల్ పాత్రను కోరింది. అయితే ఆయన అందుకు అంగీకరించలేదు. ఆమె పంపాల్సిందే అంటూ అతన్ని ఒత్తిడి చేసింది. అంతేకాక తన పుట్టింటి వారికి కూడా విషయాన్ని తెలపడంతో ఆమె తండ్రి కొందరు గూండాలను వెంటబెట్టుకొని వాళ్ళ ఇంటికి వచ్చి అల్లుణ్ణి తాను ఆ గూండాలు కలిసి కొట్టారు. ఇదే అదునుగా భావించిన ఆ కోడలు నీలిక తన అత్తను కింద పడేసి లాగుతూ ఈడ్చుతూ కొట్టింది. ఈ దృశ్యాలన్నీ వారి ఇంటిలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. ఈ విధంగా ఈ విషాద ఘటనకు సంబంధించిన విషయాన్ని విశాల్ పాత్ర తన తల్లి అయిన సరళ పాత్రతో కలిసి పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మత్తయి పది ముప్పై ఐదు ముప్పై ఆరు వచనములు. ఒక మనుషునికి వాని తండ్రికిని, కుమార్తెకును ఆమె తల్లికిని, కోడలికిని ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చి తిని. ఒక మనుషుని ఇంటివారే అతనికి శత్రువులగుదురు. దేవుడు మనల్ని దీవించి ఈ అంత్యకాలపు విపరీత సంఘటనల నుండి మనలను కాపాడునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, ఎవరి ఇంటి వారు వారికే విరోధులగు ఈ అంత్యకాలపు విపరీత పరిస్థితుల నుండి మమ్మను తప్పించి నీ కృపతో మమ్మను కాపాడుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.